Jainoor ఘటనపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay ఫైర్ అయ్యారు. ఆదివాసీ మహిళపై లైంగిక దాడి, హత్యాయత్నం చేస్తే కనీసం స్పందించలేదని ఓవైసీపై విరుచుకుపడ్డారు. మహిళల మాన ప్రాణాల కంటే ఒక వర్గం వాళ్ల ఫర్నిచర్ షాపులే ముఖ్యమైనట్లుగా మాట్లాడుతూ రాక్షసంగా వ్యవహరించడం సిగ్గుచేటని మండిపడ్డారు. ఆదిలాబాద్ జిల్లా జైనూర్లో ఆదివాసీ మహిళపై లైంగిక దాడి జరిగిన వెంటనే చర్యలు ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించారు. దాడులను అరికట్టాలనే నెపంతో హిందూ యువతపై అక్రమ కేసులు పెడితే సహించే ప్రసక్తే లేదని హెచ్చరించారు. గాంధీ ఆసుపత్రిలో ఐసీయూలో చికిత్స పొందుతున్న జైనూర్ ఆదివాసీ మహిళను bandi sanjay, bjp ఎంపీలు కొండా విశ్వేశ్వరరెడ్డి, నగేష్ తదితరులతో కలిసి పరామర్శించారు. ఆమె ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు.
శిక్షించాలి గిరిజన మహిళపై నిందితులను. వద్దురా నాయనా రేవంత్ రెడ్డి పాలన, వద్దురా నాయనా వద్దురా నాయనా రేవంత్ రెడ్డి పాలన, వద్దురా.
కరెక్ట్ కొద్దిగా ఆ పక్క జరగ చెప్పనా?
జైనూరు మండలంలో ఒక ఆదివాసీ మహిళ మీద కొంతమంది ఒక గుండారం చేసే ప్రయత్నం చేయడం, చంపే ప్రయత్నం చేయడం చాలా దారుణమైన సంఘటన.
అయ్యో.
పేషెంట్ చూసిన తర్వాత చాలా బాధాకరం. నిజంగా ఒక పేద మహిళ, అమ్మమ్మ శుభమైనటువంటి మహిళ, అమాయక మహిళ పట్ల ఇవాళ ఆ మూర్ఖుడు ఆ విధంగా వివరించడం ఇంతకంటే సిగ్గుమాలిన చర్య ఇంకోటి లేదు.
ఈటీవీ వెనుకకు వస్తుంది, ముందుకు పెట్టు.
దాన్ని కాపాడలేరు, ప్రజలను కాపాడే పరిస్థితి లేదు, ప్రజలను కాపాడలేరు, మహిళలు అసలు కాపాడలేరు మహిళలను. ఇది జరిగింది. ఇక్కడ ఎంఐ ఆయనే మహిళ మీద అత్యాచారం జరిగింది, మహిళను హత్య చేసే ప్రయత్నం చేసిర్రు, మహిళ బాగుందా బాగలేదా, బాగుండాలి.